దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. చేరవచ్చిన మీకందరికీ కూడా తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానము మెండుగా కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన వారులారా, మనము క్రిస్మస్ దినాల్లో ఉన్నాం. డిసెంబర్ మాసం 15వ తేదీ, ఇంకొక 10 రోజులు పోతే క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం, క్రీస్తు మన కొరకు జన్మించిన ఆ యొక్క సంతోషంలో మనం దేవుని స్తుతిస్తాం. అది గొప్ప మనకిచ్చిన దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. దేవుని నామానికి స్తోత్రాలు. ఉదయకాలం మనము దేవుని మందిరంలో ఉన్నాం. మన దేవుడు గొప్ప దేవుడు, సజీవుడు. ఆయన మనకు తన యొక్క రక్షణను క్రీస్తు యేసునందు వెల్లడి చేశాడు. అందును బట్టి దేవుని నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలం మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18 నుంచి 25 వచనాలు మనం చదువుకున్నాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18 నుంచి 25 వచనాలు మనం చదువుకున్నాం. అయితే 21వ వచనాన్ని మనము ఉదయకాలం ధ్యానాంశంగా ఎంచుకుంటున్నాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియ దేవుని సంగమా, క్రిస్మస్ అనేకులకు అనేక రకాలైన ఆనందాలు, డెకరేషన్స్ ను బట్టి, క్రిస్మస్ ట్రీని బట్టి, క్రిస్మస్ తాతను బట్టి, క్రిస్మస్ నక్షత్రాన్ని బట్టి అనేకమైన వేడుకలు, అనేకమైన సంతోష గానాలు మనం చుట్టుముట్టు కూడా ప్రపంచమంతటా కూడా వింటుంటాం. అయితే ఉదయకాలం దేవుని బిడ్డలముగా మనం అసలైనటువంటి అంశాన్ని మనం మర్చిపోకూడదు. క్రిస్మస్ లో క్రీస్తు కేంద్రితము. క్రీస్తు లేని క్రిస్మస్ అది క్రిస్మస్ కాదు. ఇప్పుడు ఒకవేళ మీరు లైవ్ లో చూస్తే చాలా చాలా అనేకమైనటువంటి యాత్రలు జరుగుతూ ఉన్నాయి. లండన్ లో, ఫ్రాన్స్ లో, నెదర్లాండ్స్ లో, స్విట్జర్లాండ్ లో. ఎవరు గా ఆ తాత, ఏం తాత? క్రిస్మస్ తాత. క్రిస్మస్ తాత తర్వాత ఆ యొక్క రథాలు, ఆ యొక్క గుర్రాలు, ఆ యొక్క వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. Where is Christ? క్రీస్తు ఎక్కడున్నాడు? క్రీస్తు కనిపించడు. వేడుకలలో క్రీస్తు కనిపించడు. అందుకే మనం ప్రార్థనలో దేవుని యొద్దకు వస్తాం, దేవుని సంఘముగా మనం కూడుకుంటాం, మనం దేవుని సన్నిధిలో కూడుకుని క్రీస్తును మనం ధ్యానిస్తాం. If you miss Christ, there is only a mass. Christmas mass అంటే పబ్లిక్, జనమే. క్రీస్తు లేకుంటే జనమే మిగులుతారు.
క్రీస్తుతో కూడా మాస్ ఉంటే that becomes Christmas. అది ఆరాధన అవుతుంది. క్రీస్తు లేని ఆరాధన క్రైస్తవానికి తగదు, క్రిస్మసే కాదు. కాబట్టి మనం దేవుని ప్రజలముగా ఇది ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎన్ని ఏళ్ళు చెప్పుకున్నా, ఎంతమంది చెప్పినా క్రీస్తు గురించే మనం ప్రకటించుకొని క్రీస్తునందే ఆనందించాల్సిన భాగ్యం క్రైస్తవులకు దేవుడిచ్చాడు. సో వెరీ లిటిల్ పర్సెంట్, ఒకవేళ క్రీస్తునందు ఆనందించే వాళ్ళు చాలా కొద్ది మంది ఉండొచ్చు. కానీ దేవునికి మహిమ, వాక్యమును బట్టి ఆయన ఇచ్చిన కుమారుని బట్టి ఆయన యందు ఆనందించడం మనందరికీ దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప భాగ్యం. కాబట్టి ప్రజలు దాన్ని కోల్పోకూడదని దేవుని వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేయబడుతున్నాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21లో మనం చదువుకున్నాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 16వ వచనపు చివరి భాగం చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 16వ వచనపు యొక్క చివరి భాగం. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఎవరు ఆమె? మరియా. మరియ యందు ఎవరు పుట్టారు? క్రీస్తు పుట్టాడు. క్రీస్తు అనబడిన యేసు పుట్టాడు. Jesus Christ. We need to define Jesus Christ. అసలు మనకు అర్థం కాలేదు యేసు ఎవరో, క్రీస్తు ఎవరో మనకి ఇంకా అర్థం కాలేదు, ఇంకా అర్థం చేసుకుంటున్నాం. It's not by meaning, not by definition, not by dictionary, it's by understanding. క్రీస్తును వ్యక్తిగతంగా కలుసుకోవటం ద్వారా, అర్థం చేసుకోవటం ద్వారా యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆనందం, మహదైశ్వర్యం మనం పొందుకోగలుగుతాం. ఇక్కడ మనకు రెండు పదాలు మనకు కనబడుతూ ఉంటున్నాయి. క్రీస్తు అనబడిన యేసు టైటిల్ మనకు ఉదయకాల ధ్యానం యొక్క అంశము, దాని యొక్క పేరు క్రీస్తు అనబడిన యేసు. దేవునికి మహిమ. క్రీస్తు అనబడిన యేసు. క్రీస్తు, క్రిస్టాస్ అని గ్రీకు భాషలో అది చెప్పబడ్డది. క్రిస్టాస్, క్రీస్తు. క్రీస్తు అనడానికి మన కింద పదాల్లో అర్థాలు ఇచ్చాడు. క్రీస్తు అను శబ్దమునకు చెప్పండి అభిషక్తుడని అర్థము. క్రీస్తు అను మాటకు అభిషక్తుడు అని అర్థము. అభిషేకించబడినటువంటి వాడు, ప్రభు చేత అభిషేకించబడినటువంటి వాడు, ప్రభు చేత పంపబడినటువంటి వాడు, ప్రభు చేత ఈ లోకమందు దేవుని కార్యం జరిగించటానికి ఈ లోకమందు ఆయన వచ్చినటువంటి వాడు మన ప్రభు అయిన క్రీస్తు, క్రీస్తు అభిషేక్తుడు. నేటి దినాల్లో అభిషేకం అనేది చాలా వింత వింత పోకడలు పోతా ఉంది. ఆల్ అన్బిబ్లికల్, అన్ని కూడా వాక్యానికి దూరంగా, వాక్య వ్యతిరేకంగా జరుగుతున్న అభిషేకాలు మనం చూస్తున్నాం. అభిషేకం అంటే ఏంది మనందరికీ తెలుసు. సమూయేలు దావీదును అభిషేకించాడు. దేవుడు తన యొక్క ప్రవక్త అయిన సమూయేలును పంపించి దావీదును ఇశ్రాయేలుకు రాజుగా ఆయనను అభిషేకింపచేశాడు. అభిషేకం అనేటటువంటి పదము ఈ లోకంలో నానా విధాలుగా ఇంటర్ప్రిట్ చేయబడుతున్న, వాడబడుతున్న, అనేక వేదికల పైన వింత వింత ధోరణులు కనబడుతున్న వాక్యం చెప్పిందే మనకు ముఖ్యము. అభిషేకము అనేందంటే ప్రత్యేకమైన పని కొరకై ఏర్పరచబడటము. Set apart for a new work, set apart for God's work. దేవుని యొక్క పని కొరకై ఏర్పాటు చేయబడినటువంటి వాడు అభిషక్తుడు. దావీదు ఎవరు? గొర్రెల కాపరి, చిన్నవాడు, సంతానం అంతట్లో చాలా చిన్నవాడు. ఒకవేళ ఈ లోకరీతిగా చెప్తే దావీదు అంతటి పెద్ద పనికి వచ్చేటోడు ఎవరు ఉండరు. అంటే ఆల్మోస్ట్ ఏం పనికి రాడు పిల్లాడు, యుద్ధ నైపుణ్యం లేదు, చదువు లేదు. అరే నీకేం పని రాదురా, పోయి గొర్రెలను కాసుకోపోరని వాళ్ళ నాయన పంపించాడు. కుమారులందరినీ చూపించాడు సమూయేలుకు. దేవుడు ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించమని నన్ను నీ యొద్దకు పంపించాడని యెషయా దగ్గరికి వస్తే ఆయన కుమారులందరినీ చూపించాడు. ఇదే నా పెద్ద కుమారుడు, వీడా? లేదు లేదు, వీనికి అభిషేకం లేదు, పో. రెండోవాడా? అరే వీడు కాదు. మూడోవాడు, ప్రభువా మరి ఈ మూడోవాడా? కాదు కాదు. మరి నాలుగోవాడు, ఈ నాలుగోవాడా? అందరైపోయారు. ఇంకా నీకు ఎవరైనా కుమారులు ఉన్నారా అంటే ఒకడున్నాడు, ఆల్మోస్ట్ బ్రాకెట్స్ లో చెప్పాలంటే ఒక వేస్ట్ ఫెలో ఉన్నాడు, దేనికి పనికిరాడు, వాడిని గొర్రెల దగ్గర పంపెట్టాను. చిన్నోడు ఒకటి, యుద్ధ నైపుణ్యం లేదు, బాగా చదువుకున్నాడు, చదువు వస్తుందో రాదు మనకైతే వాక్య ప్రకారం తెలియదు. ఇంకా గొర్రెల దగ్గరికి ఎవరు పంపిస్తారు చెప్పండి?
ఇంకా దేంట్లో కూడా పెద్ద ఆరితేరినోడు కాదు. కాబట్టి let him tend the sheep. ఆ గొర్రెలను కాయడానికి మేము పంపించాము, వాడు అక్కడ ఒకడు ఉన్నాడు. తండ్రి కూడా మర్చిపోయాడు చూడండి. ఇంకా నీకు ఎవరైనా కుమారులు ఉన్నారా అని సమూయేలు అడిగేంత వరకు తండ్రి జ్ఞాపకం రాదు. ఒకడు ఉన్నాడు, ఒకడు ఉన్నాడు, ఏడున్నాడు? గొర్రెల కాడ ఉన్నాడు, గొర్రెల కాడ ఉన్నాడు. వాడిని పట్టుకురా పో, తీసుకురా పో అంటే తీసుకొచ్చినప్పుడు ఇతడే యెహోవా ఏర్పరచుకున్న వాడు. దేనికి? ఇశ్రాయేలుకు రాజుగా ఉండటానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. God chooses the meek. దీనులను, దరిద్రులను, పెంట కుప్పల మీద ఉన్నటువంటి వారిని దేవుడు ఏర్పరచుకునేవాడు. వారిని ఏర్పరచుకొని రాజులతోనూ భూరాజులతోనూ సమానముగా నిలబెట్టేటటువంటి గొప్ప దేవుడు. Why does he do that? మంచి చదువుకున్న ఎంచుకోవచ్చు కదా, యుద్ధ విద్యలో ఆరితేరినోడిని దేవుడు ఎంచుకోవచ్చు కదా. అట్లా ఎంచుకుంటే దేవుడు కాదు. అట్లా ఎంచుకుంటే దేవునికి మహిమ కలగదు. దేనికి రాడు, దేనికి పనికి రాడు అనేవాడు తన పనికి వస్తాడు అని చెప్పగలిగినటువంటి మన గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దావీదును ఎంచుకున్నాడు. దావీదును రాజ్యము కొరకు అభిషేకించినప్పుడు సమూయేలు ఏమనలేదు. ఎందుకంటే దేవుని తలంపులు ఎరిగినటువంటి వాడు సమూయేలు. అందరు ఆశ్చర్యపోయారు. దావీదు అన్నదమ్ములందరూ ఆశ్చర్యపోయారు. అరే మేము బాగుంటుంది కదా, నాకు ఒకరికి యుద్ధం వస్తుంది, ఇంకొకరికి చదువు వస్తుంది, వీడు బాగానే ఉన్నాడు, ఎత్తుగున్నాడు, పొడుగున్నాడు, బలాఢ్యుడుగా ఉన్నాడు, వాడిని చూస్తే అందరు భయపడతారు, పారిపోతాడు. వీడు వాడు బుట్టోడు, పొట్టోడు, చిన్నోడు, వీడిని పట్టుకొచ్చారు. They may be surprised, వాళ్ళు ఆశ్చర్యపోయి ఉంటారు. అయితే దేవుడు ఇతనే అని చెప్పినప్పుడు సమూయేలు మారు మాట్లాడకుండా అతనికి అభిషేకించాడు. అభిషేకం అనేది మామూలు విషయం కాదు. అభిషేకం అనేది కింద పడేయటం కాదు. చాలాసార్లు మనం చూస్తాం కదా, ఈ పెద్ద పెద్ద సభల్లో టచ్ అంటే అందరు ఉయ్యి అని కింద పడతారు. ఇంకొక ఆయన పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన కోట్ ఇప్పి కోట్ ఇట్లా అంటే అందరు కింద పడతారు. What is that? What is that? తెలీదు, మనం ఏం చెప్పలేము. కానీ వాక్య ప్రకారం అయితే అది ఎక్కడ లేదు, ఎక్కడ జరగలేదు, అది జరగదు కూడా. ప్రభు చెప్పలేదు. మారు మనసు పొందటం పరిశుద్ధాత్మ వరం. అది ఇస్లామిక్ దేశాలలో వేలలో లక్షల్లో ప్రభు దగ్గరికి వస్తున్నారు. అది పరిశుద్ధాత్మ కార్యం. అడేడు కింద పడలేదు, లేవలేదు, కానీ వాళ్ళు ప్రభు దగ్గరికి వస్తున్నారు. That's the work of the Holy Spirit. కోటిట్లేస్తే కింద పడకము, బుఫ్ అని వస్తే కింద పడకము, ఇది not written in the Bible.
ఇథియోపియాలో 2,50,000 మంది ప్రభు యొద్దకు వచ్చారు. That's the work of Holy Spirit. ప్రభు దగ్గరికి రావటం ప్రభు కార్యం. మనం అందరం మనుషులం కదా. దేవుని ఎరగనటువంటి వారం, దేవుడు ఎవరో తెలియనటువంటి వారం, విగ్రహారాధికులు, లోకంతో కొట్టుకొని పోయినటువంటి వారం. ప్రభు దగ్గరికి రావటం ప్రభు కార్యం. అది కింద పడకము, లేసుకోము, అరుసుకోము, గిలగిల కొట్టుకోవటము, తనలాడటం, ఇదంతా కూడా ప్రభు కార్యం కాదు. వాక్యం చెప్తుంది, ప్రియ దేవుని బిడ్డలారా, అభిషేకించబడినటువంటి వాడు దేవుని కార్యం కొరకై ఏర్పాటు చేయబడినటువంటి వాడు. ఇక్కడ క్రీస్తు అంటే అభిషక్తుడు అని మనకు క్రింద అర్థంలో రాయబడింది. అభిషక్తుడు. దావీదు రాజుగా అభిషేకించబడ్డాడు. అయితే క్రీస్తు దేని కొరకు అభిషేకించబడ్డాడు? అది మనం ఉదయకాలం మనం చూసుకుంటున్నాం. God anointed Christ. దేవుడు క్రీస్తును అభిషేకించాడు, యేసును అభిషేకించాడు. ఆ యేసును అభిషేకించినందున అతను క్రీస్తు అయ్యాడు. యేసు క్రీస్తు మీరు డిఫైన్ చేయాలి, లోకానికి చెప్పాలి. యేసు క్రీస్తు అంటే అర్థం ఏందో తెలుసా? మాకేం తెలుసు, మీరు చెప్పండి అంటే మాకు కూడా ఏం తెలియదు, మా పాస్టర్ తెలుసు అనకండి, మీకు అందరికీ తెలవాలి. యేసు అని పేరు పెట్టబడినటువంటి దేవుని కుమారునికి దేవుడు క్రీస్తుగా అభిషేకించాడు. యేసుగా లోకానికి పంపబడి క్రీస్తుగా అభిషేకించబడ్డాడు. That's the beauty of the word Jesus Christ. యేసు క్రీస్తు అనటాల్లో ఉన్నటువంటి బహుగొప్ప సౌందర్యం, బహుగొప్ప సారం జీసస్ క్రైస్ట్. కన్య మరియ గర్భమందు దేవుని కుమారునిగా జన్మించటం యేసు. ఆ యేసును ప్రజల కొరకు దేవుడు అభిషేకించటము క్రీస్తు, Jesus Christ. You can start a small dialogue. Christmas కదా, మీరు బట్టలు కొనుక్కున్నారా? క్రిస్మస్ కదా, మీరు వేడుకలు బాగా చేసుకుంటున్నారా? ఈసారి క్రిస్మస్ కు మమ్మల్ని ఇంటికి పిలుస్తారా? కేక్ ఇస్తారా? క్రిస్మస్ ట్రీ చూపిస్తారా? ఈ ప్రశ్నలన్నీ అడగని అన్యజనులు కాబట్టి అడుగుతారు. దేవుడు తెలియని వారు కాబట్టి అడుగుతారు. మనలో కూడా దేవుడు తెలియని వాళ్ళు ఇవే అడుగుతారు. మనమేం అడగాలి? Do you know Christ? క్రీస్తు తెలుసా? యేసు తెలుసా? నేర్చుకోవాలమ్మా. That's more than big voluminous books. మనకు వేలాది గ్రంథాల్లో దొరకనంత సారం యేసు క్రీస్తులో దొరుకుతుంది. యోహాను సువార్త 20 చివరిలో అంటాడు కదా, ఏమంటాడు చూడండి. యోహాను సువార్త 20 అధ్యాయం చివరి వచనంలో, 21 కాదు 20 వచనపు చివరి భాగంలో, John Gospel according to John Chapter 20 verse 30 చెప్పండి. మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. చెప్పండి. అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు. ఏ గ్రంథమందు? పరిశుద్ధ గ్రంథమందు. ఎన్ని గ్రంథాలు ఉన్నాయి? 66 గ్రంథాలు ఉన్నాయి. ఎంతమంది రాశారు? అనేక మంది దైవజనులు, అనేక మంది ప్రవక్తలు, అనేక మంది జ్ఞానులు, దేవుని శిష్యులు రాసినటువంటి ఈ యొక్క గ్రంథమందు అన్ని రాయబడలేదు. మనకెన్ని తెలుసు? ఏసే చక్కగా తెలియదు, కానీ ఏసు గురించి ఫుల్ డాన్సులు చేస్తాం, ఏసు గురించి ఫుల్ ఎగురుతాం, ఏసయ్యా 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 పాడతాం. సంతోషం, మంచిది, పాడండి. కానీ ఏసును నేర్చుకోవాలి, ఏసును నేర్చుకోవాలి. I want to learn more of you. ప్రయాసపడి, ఎక్కడుంది? మత్తయి సువార్త 11:28 చెప్పండి. ప్రయాసపడి భారం మోసుకొచ్చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. 29వ వచనం మనకు రాదు. చెప్పండి. చెప్పండి, చదవండి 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 చదవండి. ఒక్క అక్షరం పొల్లుపోకుండా ఉండాలంటే చదివితే మంచిది కదా. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని ఏం చేయాలి? నా యొద్ద, నా యొద్ద, నా యొద్ద. ఏమంటలేదు, ఏమైందమ్మా మీకు? ఒకటి ఆకలైన ఏంటది, లేకుంటే రెండోది డచ్చిగా తినని వచ్చింటారు. అవునా? చెప్పండి. నా యొద్ద నేర్చుకునండి. Learn of me. English లో చాలా విచిత్రంగా రాస్తాడు. లెర్న్ ఫ్రమ్ మీ అంటారు, నా నుంచి నేర్చుకోండి, లెర్న్ ఫ్రమ్ మీ. కానీ ఇంగ్లీష్ బైబిల్లో విచిత్రంగా పెట్టాడు ఆ ప్రిపోజిషన్. గ్రీక్ లో వచ్చిన ఆ ప్రిపోజిషన్ ఉన్నది ఉన్నట్టు పెట్టిండు. లెర్న్ ఆఫ్ మీ, నా యొద్ద నేర్చుకునే. ఇంగ్లీష్ తెలుగు బైబిల్లో నా యొద్ద అనేది, కానీ నన్నే నేర్చుకోండి అంటున్నాడు. Isn't it beautiful? ఏం నేర్చుకోవాలి? నన్నే నేర్చుకోండి, కేకును కోయకండి, నన్నే కోసుకొని తినండి. అవునా? ఏమంటున్నాడు? నా శరీరమును తిని నా రక్తమును త్రాగని వాడు తనలో తాను జీవం లేని వాడుగా ఉంటాడు. నా యందున్నవాడు ఎదిగి ఫలిస్తాడు. లెర్న్ ఆఫ్ మీ, నన్ను నేర్చుకోమంటున్నాడు. Learn of me, beautiful. నాకు ఆ వచనంలో ఇంగ్లీష్ బైబిల్లో నేను లెర్న్ ఆఫ్ మీ అన్నట్లు ఓన్లీ ఆఫ్ ఒక్కటే అండర్లైన్ చేసుకున్నా. ఎందుకు? టిపికల్ ప్రిపోజిషన్ అది. Learn from me, Learn at my feet చాలా ఉంటాయి. Mariya, learn at my feet, నా పాదముల యొద్ద కూర్చొని నేర్చుకో మరియా. ఓకే, కానీ లెర్న్ ఆఫ్ మీ, నన్నే నేర్చుకోవాలి మీరు. ఎంతకాలం నేర్చుకోవాలమ్మా? జీవితకాలం అంతా నేర్చుకోవాలి. ఎంతకాలం నేర్చుకున్నా మనకు ఈ నేర్చుకోవటం ముగియదు. పిహెచ్డి చేసినా ముగియదు మనకు. PhD is the last academic certificate, PhD. అదైన తర్వాత మనకు ఇంకా నో ఫర్దర్ స్టడీ, ఇంకొకటి చేయొచ్చు. కానీ PhD is the last thing. కానీ క్రీస్తును నేర్చుకోవటం అనేది it's a continuous process, continuous process. The more you learn, the more you get wise. మీరు ఎంత నేర్చుకుంటే అంత జ్ఞానులుగా అవుతారు. మనం క్రీస్తు నేర్చుకోవాలి. ఎవరు క్రీస్తు? అభిషేకించబడిన వాడు. ఎవరు క్రీస్తు? కొంచెం ఆ sound sir. Okay, right. క్రీస్తును మనం నేర్చుకోవాలి. క్రీస్తు చెప్పండి, అర్థమైంది? క్రీస్తు అంటే చెప్పండి బిడ్డ, అభిషేక్తుడు. క్రీస్తు అంటే అభిషేక్తుడు. అభిషేకించబడటం అంటే ఒక ప్రత్యేకమైన పని కొరకు ఏర్పరచబడటం. మూడు విషయాలు చెప్తాను, దయచేసి అభిషేకంలో దయచేసి చూసుకోండి, రాసుకోండి. ఒకటి, అభిషేకించటం అంటే అసైన్మెంట్. నీకు ఒక పని ఇచ్చాడు, నీకు ఒక పని, ఒక కార్యాన్ని దేవుడు ఏర్పరిచాడు. క్రీస్తు అని యేసుకు అభిషేకించినప్పుడు దేవుడు యేసుకు ఒక పనినిచ్చాడు. నీ పని అందరిలాంటి పని కాదు. అందరూ అనేకమైనటువంటి లోకాశల్లో బ్రతుకుతారు, నువ్వు లోకాశల్లో బ్రతకనికి లేదు. అందరూ ఇల్లు కట్టుకుంటారు, అందరూ వాహనాలు కొనుక్కుంటారు, అందరూ అది చేస్తారు, అందరూ ఇది చేస్తారు, నీకు అది లేదు. నీవు అభిషేకించబడిన వాడు, నీకు ఒక ప్రత్యేకమైన పనిని నేను మీకు ఇచ్చాను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. పరలోకము నుంచి యేసుక్రీస్తు బాప్తిసం పొందిన సమయంలో దేవుడు తన పరిశుద్ధాత్మను పంపి తెలియజేసినటువంటి వాడు. నేను అతన్ని అభిషేకించాను, నేను అతన్ని ఏర్పరచుకున్నాను, నేను అతనికి ఒక పని ఇచ్చాను. He is about to do that work. ఆయన తన పనిని ఎరిగినటువంటి వాడై ఈ లోకమందు జీవిస్తాడు.